హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వచ్చేసి పాలకూర పప్పు టెంపుల్ స్టైల్లో చేసుకుందామండి. టెంపుల్స్లో పాలకూర పప్పు బాగుంటుంది కదా, అలా చేసి చూపిస్తా. ముందుగా పాలకూరను నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇది కడిగి పెట్టుకున్నాను, దీన్ని కుక్కర్లో వేసుకుందాం ఫస్ట్. ముందుగా పప్పు వేసుకోకూడదు, పాలకూరనే వేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూర కదా, మంచిగా ఉడుకుతుంది. పాలకూర వేసుకున్న తర్వాత పాలకూర వేసుకున్నాను. ఇందులో పప్పు వేసుకోవడానికి పప్పు ఇది శనగపప్పు అండి. నార్మల్గా కందిపప్పు వేస్తారు, కాకపోతే ఇలా చేసి చూడండి చాలా బాగుంటుంది. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు ఏమో కందిపప్పు అండి. ఈ రెండు గిన్నెలు అయింది. ఇవి రెండు కడిగి కుక్కర్లో వేసుకుందాం. ఇప్పుడు కడిగిన పప్పును కుక్కర్లో వేసుకుందాం. ముందుగా పప్పును నానబెట్టుకుంటే బాగుంటుందండి, కాకపోతే నేను నానబెట్టుకోలేదు. నానబెట్టుకుంటే తొందరగా కుక్ అవుతుంది, నాకు టైం లేకుండే. ముందుగా నానబెట్టుకోండి. పప్పు వేసుకున్నాను. పప్పులోకి వేసుకోవడానికి ఇందులో పచ్చిమిర్చి అండి, ఎక్కువగా పడుతుంది, కారం వేసుకోము కాబట్టి. పచ్చిమిర్చి ఒక టెన్ తీసుకున్నాను. కారం ఉంటుందండి, కారం వేసుకోము కదా, అందుకే ఎక్కువ తీసుకున్నాను. ఆనియన్ అండి, ఆనియన్ ఒకటి వేసుకున్నాను. వేసుకొని పసుపు వేసుకున్నాను, ఎక్కువగా పడుతుంది పసుపు. ఇందులోనే వాటర్ వేసుకుందాం, ఇంకొన్ని వాటర్ వేసుకుందాం.
చాలండి, వాటర్ పై దాకా వచ్చినాయి, లేకుంటే పొంగిపోతుంది మళ్ళీ పైనుంచి. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకున్నాను. ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి. వస్తే కందిపప్పు శనగపప్పు ఉడికిపోతుంది. నాలుగు విజిల్లు వచ్చిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసి ఇలా రుద్దుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది శనగపప్పు. ఇలానే ఉండాలి. కందిపప్పు ఉడికిపోయింది. కందిపప్పు కూడా శనగపప్పు కూడా ఉడికే ఉంటుంది. ఇలా ఉడకాలి శనగపప్పు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం రుచి రుచికి సరిపడా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, ఎక్కువగా పడుతుంది. అందులోనే జీలకర్ర ఎల్లిపాయ దంచిన పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాం. పాలకూరలో చాలా లాభాలు ఉన్నాయండి. ఐరన్ లోపం ఉన్నవారు కూడా పాలకూర తినడం వల్ల కూడా బోన్స్ అనేటివి గట్టిగా ఉంటవి. విటమిన్ ఏ కూడా ఉంటుంది. కళ్ళు మంచిగా కనిపిస్తాయండి పాలకూర తినడం వల్ల. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సర్ది దగ్గు లాంటివి కూడా తొందరగా తగ్గిపోతాయి పాలకూర తినడం వల్ల. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అవి తినడం వల్ల కూడా మనకు వెంట్రుకలు మృదువుగా పెరుగుతాయి పాలకూర తినడం వల్ల. వారంలో రెండు సార్లు ఆకుకూర తినాలండి, చాలా మంచిది. ఇలా చేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం, మేమందరం కూడా చాలా ఇష్టంగా తింటాం ఇది పప్పు. దీనికి తోడు చారు కూడా చేసుకోవాలండి. ఇలా దీనికి ఇది మసిలేసరికి మనం దీనికి పోపు పెట్టుకుందాం. ఇది మసిలేటప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే మాకు ఇక్కడ దొరకదు. పోపు కోసం నూనె పెట్టుకున్నాను. ఇందులో ఎండిన మిర్చి గోలిన తర్వాత పోపు గింజలు, పచ్చిమిర్చి గింజలు, అవి గోలినాయండి. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, కొంచెం మెంతిపిండి, పసుపు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే సరి. పోపు అయిపోయిందండి. ఈ పోపుని పప్పులో వేసుకుందాం. పప్పు మసిలిపోయిందండి. చూడండి, సూపర్ స్మెల్ వస్తుంది. దీన్ని ఒక్క రెండు నిమిషాలు మసలనివ్వాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు టెంపుల్లో స్పెషల్గా చేస్తారండి. టెంపుల్ స్పెషల్ పాలకూర పప్పు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. Like కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone. వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. వేడివేడి అన్నం, పాలకూర పప్పు, అప్పడాలు, చారు. చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్.